అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం పెట్టి ప్రజలందరి మనసుల్లో ఆనందాన్ని నింపారు. దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ న్యాయవాదులతో, మన రైతులతో, ఇంకా స్టాంప్ డ్యూటీలో ఉన్న వాళ్ళందరితో, డాక్యుమెంట్ రైటర్లతో మేము ఒక ఆనంద మేళవింపుగా ఇక్కడ కూడి ఆయనకి thanks చెప్పడం జరిగింది. నిజంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో అణిచివేతకి, అభద్రతకి ప్రతి ఒక్కరిని గురి చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖండిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఎంచుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ప్రజలందరి మనసుల్లో ఆనందం నింపాయి. ఐదు సంతకాలు పెట్టారు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, అలాగే పెన్షన్లు పెంచారు, ఇంకా మిగతా రెండు అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించారు, అలాగే మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని పునరుద్ధరించారు. ఇలా ఐదు వచ్చి రాగానే అతి ముఖ్యమైన అంశాల మీద ఆయన సంతకం పెట్టి ప్రజలందరి మనసుని ఆయన ఆనందంలో నింపివేయడం జరిగింది. మరి గడిచిన ఐదేళ్లలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముఖ్యంగా దీని మీద ఎన్నో రకాలైన అపోహలు, అణిచివేతలకి ప్రజలు గురయ్యారు. అలాగే ఆత్మహత్యలకి ఎంతో మంది పాల్పడ్డారు. ఆయన సొంత నియోజకవర్గంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైన అంచపేటలో కూడా ఒక పద్మశాలి ఫ్యామిలీ పూర్తిగా ఆయన వారి పత్రాలు వారి పేరు మీద లేని సంఘటనలు వారు చూసి వారు దాన్ని అమ్ముకోబోయినప్పుడు వారి పే ఆ పేపర్లు ఆ పత్రాలు వారి పేరు మీద లేవు, వారికి ఆ అర్హత లేదు అని తెలుసుకొని యావత్ కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం ఇప్పటికీ మర్చిపోలేని పరిస్థితి. అంటే ప్రజలకి వారి ఆస్తుల మీద వారికి హక్కు లేని విధమైన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొచ్చి, అలాగే న్యాయవాదులకు కూడా వాటి మీద హక్కు లేని విధంగా రెవెన్యూ శాఖ వారే దాన్ని చూస్తారు అనే ఒక గారడీని తీసుకొచ్చి ప్రజల మనసుల్లో స్టాంపులు రద్దు చేయడం జరిగింది. పాత స్టాంపుల్ని, స్టాంప్ పేపర్ని కూడా ఇవి కొనసాగింపబడవు అని చెప్పడం జరిగింది. ఇలా రకరకాలైన గారడీలు చేసి ప్రజల మనసుల్లో తీవ్ర భయాన్ని, ఆందోళనని, అలాగే వారి ప్రాణాలని కూడా బలిగొ బలిగొన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా కూడా. అలాంటి అరాచకత్వాన్ని ఈ రోజు ఖండిస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెట్టి ప్రజల మనసుల్లో ఆనందాన్ని నింపారు. అలాగే స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనేది కేవలం చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలోనే ప్రజలందరూ ఇప్పుడు దాకా చూస్తూ వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు స్వర్ణ యుగాన్ని రచించబోతూ ఉంది. ప్రజలందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మేమందరం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు విషయంలో ఆనందం వ్యక్తం చేస్తూ అందరి తరపున కూడా నేను ఒక శాసనసభ్యురాల్లాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి అడ్వకేట్లు, రైతులు, అలాగే స్టాంప్ డ్యూటీ వాళ్ళు, డాక్యుమెంట్ రైటర్ల తరపున సీఎం గారికి కృతజ్ఞతలు చెప్తూ ఒక చిన్న ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. అందరం పాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా, అద్భుతంగా మేము ఫీల్ అవుతున్నాము. మీడియా వారు మాకు సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల మనసుల్ని గెలుచుకునేలాగా చేస్తున్నందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.